ఒక గుంటను 15 మంది పురుషులు 60 రోజుల్లో త్రవ్వగలరు. అంతే గుంటను 25 రోజుల్లో త్రవ్వడానికి ఎంతమంది పురుషులు కావాలి? ఏ 25, బి 65, సి 36, డి 46. సరైన సమాధానం సి 36. గోదావరి తీరంలో తన పేరుతో రాజమహేంద్రవరం నిర్మించి దానిని రాజధానిగా పరిపాలించిన రాజు ఎవరు? ఏ రాజరాజ నరేంద్రుడు, బి రాజరాజ మహేంద్రుడు, సి రెండో శక్తివర్మ,
డి అశోకుడు. సరైన సమాధానం ఏ రాజరాజ నరేంద్రుడు.
మొదటిసారిగా కొల్లేరు చెరువుకు
ఆనకట్టను నిర్మించినది ఎవరు?
ఏ జయసింహుడు, బి అక్బర్, సి విష్ణువర్ధనుడు, డి భీముడు. సరైన సమాధానం సి విష్ణువర్ధనుడు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన కోహినూర్ వజ్రం గోల్కొండ రాజ్యంలోని ఏ గనిలో లభించింది? ఏ రాజుగని, బి కొల్లూరు గని, సి సింగరేణి, డి గూడూరు గని. సరైన సమాధానం బి కొల్లూరు గని. శ్రీకృష్ణదేవరాయల వంశం పేరు ఏమిటి? ఏ తులువ వంశం, బి సంగమ వంశం, సి ఆరవీటి వంశం, డి సాలువ వంశం. సరైన సమాధానం ఏ తులువ వంశం.